విశాఖ జిల్లా పెందుర్తిలో తాండ్రపాపారాయుడు కళ్యాణ మండపంలో తుఫాను బాధితులకు పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు కేంద్రాన్ని పరిశీలించి వరద బాధితులకు యోగక్షేమాలు అడిగి వివరాలు తెలుసుకున్నారు. బాధితులకు భోజనం, మంచినీరు, పాలు అందించాలని అధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే.
అందుతాయి. మళ్ళీ రిస్క్ తగ్గిన తర్వాత ఎంఆర్ఓ గారు చెప్పిన తర్వాత అక్కడికి వెళ్ళండి. వర్షాలు తగ్గి వాటర్ తగ్గిన తర్వాత వస్తాను, ఎంఆర్ఓ తీసుకుని నువ్వు చెప్పింది కూడా చూస్తాను. ఆ గడ్డలో ఈ తాటి చెట్లు అవన్నీ తీసేస్తే మీకు ఇబ్బంది లేదు అంటే కూడా తీయిస్తాను. తర్వాత ఏం జరగాలో జరుగుతుంది. ఓకే, జాగ్రత్త. రికార్డు ప్రకారం
వాగంటే వాగు మనకి మూడు వందల మీటర్లు ఉంది సార్ వాగు.
నీకు ఇల్లు ఇవ్వకూడదని కాదు, రికార్డు పరంగా వాగు చూపిస్తే అక్కడ పట్టా ఇస్తే ఎంఆర్ఓ జైలుకి వెళ్తాడు.
దగ్గరలోనే పట్టా ఉంది కదా సార్, దాని అంచునే దాని అంచునే పట్టాలు ఉన్నాయి సార్.
అవన్నీ పట్టాలమ్మా.
అవును సార్, దగ్గరలో పట్టా ఉంది, మా చివర్లో ఉన్నది కదా సార్.
ఇప్పుడు ఇప్పుడు మీకు
దాటుకొని మా ఇల్లు.
ఇప్పుడు మీకు ఇవ్వకూడదని కూడా ఇప్పుడు మీరు ఉంటున్నారు అంటే మేము ఊరుకోబట్టే కదా.
మీరు ఊరుకోబట్టే కదా సార్, కాదనట్లేదు సార్ మేము.
మీకు ఇవ్వకూడదని కాదు, కానీ గడ్డ మీద ఇల్లు ఇవ్వాలంటే ఆ రికార్డు ప్రకారంగా ఆయనకు కూడా ఇబ్బంది ఉంటుంది.
సార్ గడ్డలోనే
సరే, ఇప్పుడు అది మా ఈ సబ్జెక్ట్ కాదు, కానీ మీరు హ్యాపీగా ఇప్పుడు వాళ్ళకు లేకుండా మీది ఇంకా డౌనా ఏంటి?
సార్ డౌన్ కాదు sir. Sir sir sir
Last time problem నాకు
sir sir last time mayor గారు అక్కడి నుంచి వెహికల్ పెట్టి మొత్తం ఇక్కడి నుంచి అక్కడికి అంతా క్లీన్ చేశారు సార్ కాలువ అంతా.
కాంట్రాక్టర్గా మీకు ఎలా కంఫర్ట్ ఉండాలో మా ప్రజలు కూడా కంఫర్ట్ ఉండాలి కదా. ఇప్పుడు దీన్ని ఏం చేస్తా? ఆ కాలువ దారి ఎక్కడికక్కడ మీరు ఏం చేయాలంటే హైవే వేసినప్పుడు కలవట్లు కానీ కాలువలు మూసేయకుండా, మౌతులు మూసేయకుండా ఆ ఇలా వాటర్ వస్తే ఇంకే ఏం సేఫ్టీ ఉంటుంది?
వాటర్ అక్కడికి వస్తుంది కదండి మాకు. సార్ ఆ అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు కదా సార్, వాళ్ళకందరూ లేని ప్రాబ్లం మాకే సార్.
వాళ్ళు లేకుండా మీరు ఇంకా డౌనా ఏంటి?
మా డౌన్ సార్ మా.
మీరు నోట్ చేసుకుని రేపు మీటింగ్ రాకపోతే మిమ్మల్ని అందరినీ బాధ్యతలు తీసేస్తా. అసలు మీరందరూ కూడా అప్పుడు మీరు ఉండకపోవచ్చు, నేను ఉండకపోవచ్చు. ఎప్పుడైనా ఒక
చేస్తే నాకు ఖాళీ ఉన్న ఇంకా మూడు మీటర్లు కావాలనుకుంటే maximum four to four five meter.
మొత్తం చేసి
అదే అదే ఉంటుంది సార్. అప్పుడు ఏం చేయాలంటే sir
four four and five metres వచ్చేది అంతా కూడా మొత్తం చేస్తే సరిపోద్ది. మీరు నోట్ చేసుకుని రేపు మీటింగ్ రాకపోతే మిమ్మల్ని అందరినీ బాధ్యులు చేసేస్తాను. అసలు మీరందరూ కూడా అప్పుడు మీరు ఉండకపోవచ్చు, నేను ఉండకపోవచ్చు. ఎప్పుడైనా ఒక నా దగ్గర
స్వామి ఫోటో
భోజనాలు టిఫిన్ అందుతున్నాయా? అవి భోజనం చేసే పని
తీశారు,
వాటర్ వాటర్
అన్నీ ఇచ్చారండి.
కూడా మధ్యాహ్నం భోజనం కూడా నూట యాభై మందికి ఏర్పాటు చేస్తాం.
భోజనాలు ఏర్పాటు చేస్తారు. నేను చెప్పేవారికి వెళ్ళకండి, ఒక హెవీ వర్షాలు అంటున్నారు. రెండు గత నాలుగు రోజుల నుంచి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నామో, ఎంత ఎంత రోడ్ల మీద పనిచేసామో మీరందరూ చూశారు. భగవంతుడి దయ వల్ల ఉత్తరాంధ్ర ప్రాంతానికి వర్షం వల్ల వచ్చిన నష్టం తప్ప తుఫాను మచిలీపట్నం నరసాపురం మధ్యలో తీరం దాటడంతో కొంతవరకు ఉపశమనం ఈ ప్రాంతానికి దక్కింది. కానీ హెవీ వర్షాల వల్ల ఏవైతే రోడ్లు కోసేశాయో, కాలువలు గట్లు తెగాయో, ఏదైతే పంట పొలాలు దెబ్బతిన్నాయో ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫీసర్స్, జిల్లాకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ వచ్చారు. వాళ్ళందరూ కూడా ఆ నష్ట నష్టం ఎంత జరిగిందో అంచనాలు వేయించమన్నారు. అన్ని డిపార్ట్మెంట్ అధికారులు కూడా ఆ పనిలో ఉన్నారు. ఇంకా వర్షం తగ్గలేదు కాబట్టి మా ఎంఆర్ఓ గారు కానీ, మా జోనల్ కమిషనర్ కానీ, ఇతర మా అధికారులు అందరూ కూడా ఎవరైతే లోతట్టు ప్రాంతాల వాళ్ళు ఉన్నారో, సపోజ్ ఇక్కడ మనం ఒక కళ్యాణ మండపం దగ్గర ఉన్నాం, ఏకలవ్య కాలనీ వాసులు బాగా లోతట్టు ప్రాంతాల్లో పీక లోతు నీరు వచ్చేసిన వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ తీవ్రత తగ్గే వరకు, నీరంతా ఇంకే వరకు కూడా వాళ్ళకి ఇక్కడ పెట్టి భోజన టిఫిన్ సదుపాయాలతో షెల్టర్ ఇవ్వటం జరిగింది. తప్పకుండా ఈ వర్షం తగ్గిన తర్వాత ఆ ప్రాంతం అది ఆక్రమణ గురి కాబట్టి ప్రాంతం ఈ వర్షం తగ్గిన తర్వాత మా అధికారులతో వెళ్ళి ఏమి చర్యలు తీసుకోవాలి, ఎలా వాళ్ళకు ఉపశమనం కలిగించాలి. గతంలో రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా రెండు సార్లు ఆ ప్రాంతం ముంపుకు గురైంది. ఇలాంటి ప్రాంతాలన్నింటికి కూడా వాళ్ళు కాపాడుకునే కార్యక్రమం, పక్కా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తా. అలాగే ఎక్కడైతే రోడ్లు కోసేసాయో, ఎక్కడైతే కాలువలు గట్లు కోసేసాయో అవన్నీ కూడా ఇప్పుడు విజిట్ చేస్తామన్నాం. కొంతవరకు అయ్యింది. ఇంకా సాయంత్రం వరకు తిరిగి ఆ ప్రాంతాలన్నింటినీ కూడా సెక్యూర్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాం. ఎంపీ గారు, అనకాపల్లి ఎంపీ గారు ఊర్లో ఉన్నారు. కలెక్టర్ గారితో వారితో కూడా ఉదయం మాట్లాడా. రేపు కానీ ఎల్లుండి కానీ అధికారులు ఫ్రీ అయిన తర్వాత ఒక రివ్యూ మీటింగ్ పెట్టి నష్ట నివారణ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుద్ది. ఎవరినైతే మేము సేఫ్ జోన్లోకి తీసుకొచ్చి పెట్టామో వాళ్ళందరికీ కూడా భోజన, టిఫిను, చిన్నపిల్లలు ఉంటే పాలు, బ్రెడ్, బిస్కెట్లు, అలాగే వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రాకుండా డాక్టర్లను స్టాండ్ బై పెట్టా. ఏ అవసరం వచ్చినా ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు తక్షణమే మేము ఆదుకుంటామనే విషయంలో ఏమాత్రం అనుమానం అక్కర్లేదు. అందుకే టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చాం, మా అధికారుల నెంబర్ ఇచ్చాం, ప్రజాప్రతినిధులైన మా ఎన్డీఏ కూటమి నాయకులందరి నెంబర్లు ఇచ్చాం. అర్ధరాత్రి వరకు మేము గ్రూప్ క్రియేట్ చేసుకుని అర్ధరాత్రి వరకు కూడా ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అందరూ షేర్ చేసుకుంటూ అక్కడికి మనుషులు వెళ్తూ ప్రజలను కాపాడుకున్నాం. తప్పకుండా ఇదే కంటిన్యూ అవుతుందని కూడా మనవి చేస్తూ, ఎక్కడ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ప్రజలను కాపాడుకునే బాధ్యత ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.